ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము పేదరికం వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు మనకు కనబడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మనుషుల జీవితంలోకి సుఖము ఇంకా దుఃఖము వచ్చే ముందు ప్రకృతి ద్వారా, పశుపక్షాదుల ద్వారా వివిధ రకాలైన సంకేతాలు లభిస్తూ ఉంటాయి. ఈ సంకేతాలను అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఈ సంకేతాలు రాబోయే చెడ్డ సమయాలను సూచిస్తాయి. కొన్ని సంకేతాలు మన ద్వారా చేయబడిన కర్మ ఫలితాల కారణంగానే ఉత్పన్నమవుతాయి. శుభ ఫలితాలను ఏ విధంగా అయితే మన ఇంట్లోనికి వివిధ రకాలైన పశుపక్షాల ద్వారా రావడం మనం చూస్తామో, అదేవిధంగా ఇంట్లో కొన్ని మొక్కలు, వృక్షాలు వాటంతట అవే ఉద్భవిస్తూ ఉంటాయి. వాటి వలన కూడా మనకి ఈశ్వరుడు నుండి సంకేతాలు లభిస్తాయి. వాస్తుశాస్త్రంలో వృక్షాలు, మొక్కలకి చాలా విశేషంగా వాటి మహత్యం గురించి తెలియజేయబడింది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఆకర్షించడం వల్ల ఇంటికి దగ్గరలోని ఇంటికాడ, ఇంటి లోపల కూడా మొక్కల్ని నాటుతూ ఉంటాము. మొక్కలను నాటడం వల్ల, మొక్కలకి సేవ చేయడం వల్ల, మొక్కల్ని దానం చేయడం వల్ల మనకు పుణ్యం లభిస్తుంది. వృక్షాలు చనిపోయిన తర్వాత కూడా మనుషుల కోసం పుణ్యాన్ని అర్థిస్తాయి. వృక్షశాస్త్రాలలో అత్యధిక మహత్యాన్ని గురించి మనకు తెలియజేయబడింది. కొన్ని రకాల మొక్కలు మన ఇంటి దగ్గరలో కానీ ఇంట్లో కానీ వాటంతట అవే మొలకెత్తుతాయి. వాటిని శాస్త్రాల్లో దేవతలు ద్వారా లభించే సంకేతాలుగా చెప్పారు. కొన్ని మొక్కలు వాటంతట అవే మొలకెత్తుతూ శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే కొన్ని మొక్కలు, వృక్షాలు మనకు రాబోయే సంకేతాలను కూడా తెలియజేస్తాయి. వాటిపై మనం కొంచెం ధ్యాస ఉంచాలి. ఏవైతే మన ఇంటి పక్కన కానీ మన చుట్టుపక్కల కానీ వాటంతట అవే మొలకెత్తుతాయో సంతోషం వచ్చే ముందు వృక్షాల ద్వారా మనకి కొన్ని సంకేతాలు లభిస్తాయి. ఆ శుభ ఫలితాలనిచ్చే మొక్కలు ఇంట్లో కానీ లేదా మన ఇంటికి బాగా దగ్గరలో కానీ మొలకెత్తినట్లయితే వాటిని వెంటనే తీసిపారేయాలి. అశుభ ఫలితాలనిచ్చే మొక్కల్ని తీసిపారేయాలి. అవి నెగటివ్ ఎనర్జీస్ని ఆకర్షిస్తాయి. ఆ మొక్కలను మీరు తీసేసి ఆ ప్రదేశంలో ఏదైనా పాజిటివ్ ఎనర్జీని ఉత్పన్నం చేసే మొక్కలను మీరు ఇంట్లో నాటుకోవాలి. అవి ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది తులసి మొక్క. ఎవరి ఇంట్లో అయితే తనకు తానుగా మొలకెత్తుతుందో అది మహాలక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందనే సంకేతంను తెలియజేస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీ అమ్మవారు నివాసం ఉంటారు. తులసి మొక్క తనకు తాను పెరగడం సాధారణమైన విషయం కాదు. అది ధనవృద్ధికి సంకేతాన్ని ఇస్తుంది. ఇంట్లోకి సంతోషం రాబోయే ముందు తులసి మొక్క పచ్చదనంతో అందంగా కనిపిస్తుంది. పూజించే తులసి కోటలో కానీ లేదా బయట ఉన్న ప్రదేశంలో కానీ తులసి మొక్క తనంతట తానే మొలకెత్తినట్లయితే మీ ఇంట్లోకి శుభ ఫలితాలు రాబోతున్నాయని అర్థం.
మీరు తులసి మొక్కలను ఏదైనా గుడిలో ఎవరికైనా సరే దానంగా ఇవ్వవచ్చు. దానివల్ల అధికమైన శుభ ఫలితాలు మీకు లభిస్తాయి. తులసి మొక్కను ఎప్పుడు కూడా అమ్మకూడదు. దానివల్ల ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తులసి మొక్క ఎండిపోవడం అనేది కొద్దిగా అశుభ ఫలితాలను ఇస్తుంది. ఎండిపోవడం అనేది అనకూడదు, నిద్రపోవటం అనాలి. అందువలన ఈ మొక్కను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మొక్క వాస్తుశాస్త్రం ప్రకారం చాలా పవిత్రమైన మొక్క. ఇక రెండవది బొప్పాయి మొక్క. ఇది ఇంట్లో పెరగడం అంత మంచిది కాదు. జీవితంలో ఏదో ఒక కష్టం రాబోతుందని ఈ మొక్క రావడం వల్ల మనం తెలుసుకోవాలి. ఈ మొక్కను వెంటనే ఇంట్లో నుంచి తీసేసి వేరే ఎక్కడైనా సరే పాతి పెట్టాలి. ఈ చెట్లు ఇంట్లో అంత మంచిది కాదు. తర్వాత వేప మొక్క. ఇంట్లో వేప మొక్క రావడం చాలా శుభ సంకేతాలని ఇస్తుంది. వేప మొక్క ఔషధ గుణాలతో నిండి ఉంటుంది. ఈ మొక్క రావడం అనేది మీ జీవితంలో ఏదో మంచి జరగబోతుంది అని తెలియజేసే సంకేతం. ఎక్కడ వేప మొక్క మొలకెత్తుతుందో అక్కడ రోగాలు కూడా రాకుండా దూరంగా వెళ్ళిపోతాయి. వేప మొక్క ఎవరింట్లో తనంతట తానే మొలకెత్తుతుందో ఆ ఇంట్లో వారికి ఎప్పటి నుండో ఉన్న అనారోగ్య సమస్యల నుండి బయటపడబోతున్నారని దాని అర్థం. ఈ మొక్క గనక మీ ఇంటికి కానీ ఇంటి దగ్గరలో కానీ ఖాళీ ప్రదేశంలో కానీ మొలకెత్తినట్లయితే ఆ మొక్కను మీరు అస్సలు తీసేయకూడదు. ఇది చాలా చాలా శుభప్రదమైన మొక్క. తర్వాత జిల్లేడు మొక్క. తెల్ల జిల్లేడు మొక్కను చాలామంది అంత శుభప్రదమైన మొక్కగా చెప్పరు. ఎందుకంటే ఈ మొక్క నుండి పాలు వస్తూ ఉంటాయి. పాలు కారే మొక్కలు ఇంటికి దగ్గరలో ఉండడం వాస్తుశాస్త్రం ప్రకారం అశుభంగా చెప్పారు. కానీ తెల్ల జిల్లేడు మొక్క మాత్రం మీ ఇంటికి దగ్గరలో లేదా బయట మీ ప్రహరీ గోడ బయట దానంతట అదే మొలక మొలకెత్తడం చాలా శుభ పరిణామంగా చెప్పవచ్చు. ఈ మొక్క దానంతట అదే మీ ఇంటికి దగ్గరలో మొలకెత్తినట్లయితే దానిని మీరు మీ ఇంట్లో ఉంచకూడదు. ఆ మొక్కకి పసుపు కుంకుమతో పూజ చేసి నీటిని పోసి చాలా జాగ్రత్తగా ఆ మొక్కని అక్కడి నుండి తీసి ఎక్కడికైనా తీసుకెళ్ళి పాతి పెట్టాలి. కానీ శాస్త్రాలలో చెప్పబడింది ఈ మొక్క తనకు తానుగా రావడం అనేది లక్ష్మీ ప్రాప్తిని కలిగిస్తుందని అర్థం. తర్వాత మొక్క కమలం మొక్క. ఎవరి ఇంటి దగ్గరలో జలాశయంలో కానీ వాటర్ ట్యాంక్లో కానీ కమల పుష్పాల మొక్క అనేది దానంతట అదే మొలకెత్తుతుందో మీరు చాలా భాగ్యవంతులు కాబోతున్నారని దాని అర్థం. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందని దీని సంకేతం. ఇది చాలా శుభప్రదమైన సంకేతం. ఎవరి ఇంట్లో అయితే కమల పువ్వుల మొక్క వారి ఇంట్లో మొలకెత్తుతుందో వారికి ధనపరమైన ఇబ్బందులు ఎప్పటికీ రావు. ఈ మొక్క లక్ష్మీ అమ్మవారిని, లక్ష్మీ కటాక్షాన్ని మీ ఇంట్లోకి తీసుకువస్తుంది. తర్వాతి మొక్క రావి మొక్క. శాస్త్రాల ప్రకారం రావి చెట్టులో సమస్త దేవతలు కూడా నివాసం ఉంటారు. ఇంట్లో రావి మొక్క మొలకెత్తడం అనేది మీ ఇంట్లోనికి శుభగడియలు రాబోతున్నాయని దాని అర్థం.
ముక్కోటి దేవతల యొక్క విశేషమైన కృప అనేది మీపై ఉందని దాని అర్థం. రావి మొక్క అనుకోకుండా మీ ఇంట్లో మొలకెత్తినట్లయితే దానిని పూజించండి. తర్వాత ఆ మొక్కను తీసి ఎక్కడైనా సరే మీ గుడి దగ్గరలో కానీ ఏదైనా రోడ్డు పక్కన కానీ ఆ మొక్కని పాతి పెట్టండి. ఎందుకంటే రావి మొక్క ఇంట్లో ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా దానిని పూజించాలి. ఈ మొక్క తులసి మొక్కతో సమానం. ఈ మొక్క తులసి మొక్కతో సమానంగా పూజలు అందుకుంటుంది. మీరు రావి మొక్కని ఇంట్లో ఉంచుకొని పూజలు చేయకపోయినట్లయితే మీకు అశుభ ఫలితాలు అనేవి ప్రాప్తిస్తాయి. ఈ మొక్కను ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశాలలో పెట్టండి. తర్వాత మొక్క సీతాఫలాల మొక్క. వాస్తుశాస్త్రంలో సీతాఫలాల మొక్క అంత శుభప్రదమైన మొక్కగా చెప్పబడలేదు. ఇది కూడా అంత శుభ సంకేతమేం కాదు. ఈ మొక్క ఇంట్లో దానంతట అదే రావడం అనేది అస్సలు మంచిది కాదు. ఈ మొక్క కనుక వచ్చినట్లయితే వెంటనే తీసేసి వేరే ఎక్కడైనా వేరే ప్రదేశాలలో పాతి పెట్టాలి. ఈ విధంగా కొన్ని మొక్కలు రావడం అనేది మనకు ధన సూచిక, శుభప్రదమైన సూచికలు తెలియజేస్తాయి. కొన్ని మొక్కలు పెరగడం అనేది అశుభంగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శాస్త్రాల ప్రకారం వాటిని పాటించడం వల్ల మనకు శుభ ఫలితాలు కలుగుతాయి. సర్వే జనాః సుఖినో భవంతు.